క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, లూకా సువార్త 21వ అధ్యాయము 8వ వచనము మరియు 17వ వచనము నుండి 19వ వచనం వరకు ఆలకిద్దాం. మిమ్ము ఎవ్వరునూ మోసగింపకుండునట్లు మెలకువగా ఉండుడు, మోసపోకుడు. అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయనను అనియు కాలము సమీపించినది అనియు చెప్పెదరు. కానీ మీరు వారి వెంట వెళ్ళవలదు, మీరు భయపడవలదు. మొదట ఇవి అన్నీయు జరిగి తీరును, కానీ అంతలోనే అంతము రాదు. నా నామము నిమిత్తము మిమ్ములను అందరూ ద్వేషింతురు, కానీ మీ తల వెంట్రుక కూడా రాలిపోదు. మీ సహనము వలన మీరు మీ ప్రాణములు దక్కించుకొందురు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు 33వ సామాన్య ఆదివారం. ఇంకొక వారంలో ఈ దైవార్చన సంవత్సరాన్ని మనము ముగించుకుంటాం. కనుక నేటి పఠనాలు యుగాంతపు సూచనలు మరియు క్రీస్తునందు మన విజయము గురించి బోధిస్తున్నాయి. ఓర్పు అనేది అత్యంత సవాలుతో కూడిన లక్షణాలలో ఒకటి. తుది విజయము ఓపికతో ఉండేవారికే దక్కుతుంది. కాబట్టి మనం ఈ లోకములోని సర్వశక్తులపై విజయము సాధించే వరకు ఓపికతో, సహనముతో ముందుకు సాగాలి. నేటి పఠనాల యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభువు దినము లేదా లోక అంతంలో న్యాయాధిపతిగా క్రీస్తు యొక్క మహిమగల రెండవ రాకడ. ఈ పఠనాలు లోకము యొక్క అంతిమ దినాలు, మన స్వంత మరణం మరియు అంతిమ తీర్పు గురించి మనలను హెచ్చరిస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మానవుడు దేవుని సన్నిధికి సకల ఆపదల నుండి, దుష్టశక్తుల నుండి కాపాడమని, తన దైనందిన జీవితంలో దేవుని హస్తము తనకు తోడుగా ఉండాలని ప్రార్థన చేస్తూ ఉంటాడు. మానవ జీవితం అంటే ఎన్నో కష్ట బాధలతో, ఒడిదుడుకులతో, ఇబ్బందులతో కూడుకొని ఉంటుంది. ప్రతి మానవునికి ఏదో ఒక కష్టం ఉంటుంది. అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ఇతరులతో ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఇలా రకరకాల కష్టాలు మానవుణ్ణి వేధిస్తూ ఉంటాయి. అందుకే దేవుడు అనే ఒక గొప్ప శక్తి తనకు తోడుగా ఉంటుందని నమ్మకంతో, విశ్వాసంతో దేవుని సన్నిధికి వస్తూ ఉంటాడు. అటువంటి ఒక విశ్వాసము, ఓర్పు, సహనమే మనిషిని ఒక భక్తుడిగా, విశ్వాసిగా చేస్తూ ఉంది. ఆ విశ్వాసమే గుడి గోపురమని పూజ పురస్కారములకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా చేస్తూ ఉంది.
ప్రకృతి వైపరీత్యము ముందు, ఇహలోక అనర్థము ముందు, అనగా యుద్ధాలు, విప్లవాలు, దాడులు, భయంకర భూకంపాలు, కరువులు, తెగుళ్ళు, ఆకాశమున భయంకర దృశ్యాలు, గొప్ప సూచనలు, హింసలు మొదలగు వాటి ముందు మానవుని యొక్క శక్తి అత్యల్పం కాబట్టి మనిషి దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటాడు. ఈ విధంగా భయముతో నిండిన మనిషి దేవునిపై ఆధారపడి మతమునకు, విశ్వాసమునకు, నిరీక్షణకు ప్రాముఖ్యతనిస్తూ ఉన్నాడు. ఈ మతమే భయమును పోగొట్టి దేవుని మీద ఆధారపడి జీవించే శక్తిని, అభయాన్ని ఇచ్చే ఒక సాధనంగా మనిషికి ఉపయోగపడుతుంది. అదే మన తల్లి తిరుసభ తన బిడ్డలందరికీ దేవుని అభయాన్ని ఈనాటి దివ్యగ్రంథ పఠనాల ద్వారా తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనం మలాకి గ్రంథము ప్రభువు తీర్పు దినము గురించి రెండు ముఖ్యమైన విషయాలను మనకు తెలియజేస్తుంది. ఒకటి ఓర్పులో విజయం, రెండవది నిరీక్షణ. సర్వశక్తిమంతుడైన ప్రభువు ఇట్లా అనుచున్నాడు, కొలిమి వలె మండు దినము రాబోవుచున్నది. ఆ రోజు గర్వాత్ములు, దుష్టులు గడ్డి వలె రాలిపోవుదురు. వారిలో వేరైనా చిగురైనా లేకుండా పోవును. కానీ నా ఎడల భయభక్తులు చూపు మీపై నా రక్షణ సూర్యుని వలె ఉదయించి భాను కిరణము వలె మీకు ఆరోగ్యము కొనివచ్చును. మీరు బీళ్లకు పోవు లేగవలే గంతులు వేయుదురు అని మలాకి గ్రంథము 4వ అధ్యాయము 1-2 వచనాల్లో చదువుతున్నాం. ప్రభువు దినం నీతిమంతులకు స్వస్థతను, బహుమానాన్ని, గర్విష్ఠులకు సమస్త దుష్కార్యములు చేయువారికి అగ్ని ద్వారా శిక్షను తీసుకువస్తుంది. ప్రభు దినమున దుష్టులు, గర్విష్ఠులు ఎండు గడ్డి వలె కాల్చివేయబడతారు. వారికి వేరుగాని కొమ్మగాని మిగలదు. అంటే ఇది చెడుపై దేవుని న్యాయం యొక్క హెచ్చరిక. వారిలో వేరైనా చిగురైనా లేకుండా పోవును అనేది వారి ఉనికి, అధికారము మరియు వంశము పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయని అర్థం. దేవుని తీర్పు నుండి తప్పించుకునే మార్గము వారికి ఎంత మాత్రము ఉండదు. అయితే తమ జీవితంలో దేవుని నామానికి భయపడి ఆయన ఆజ్ఞలను పాటించే విశ్వాసుల వైపు దేవుని దయను ఎల్లప్పుడూ చూపిస్తుంది. అంతము వరకు ఓర్పుతో సహించి మంచి పనులలో నిలిచే నీతిమంతులు గొప్ప విజయాన్ని పొందుకుంటారు. ఇది నిరీక్షణకు దారి.
నా రక్షణము సూర్యుని వలె ఉదయించి అనేది స్పష్టంగా యేసుక్రీస్తును సూచిస్తుంది. పాత నిబంధన ప్రవచనాల్లో ఆయన లోకానికి వెలుగుగా, న్యాయాన్ని మరియు మోక్షాన్ని తెచ్చేవానిగా వర్ణించబడుతూ ఉంది. లూకా సువార్తలో జెకర్యా ప్రవచనం దీనిని ధృవీకరిస్తుంది. లూకా సువార్త 1వ అధ్యాయము 78వ వచనం, భానుకిరణము వలె మీకు ఆరోగ్యము కొనివచ్చును. క్రీస్తు యొక్క రాకడ కేవలము ఆధ్యాత్మిక రక్షణనే కాక ప్రతి విధమైన స్వస్థతను, సంపూర్ణతను మనకి కొని తెస్తుంది. పాపము వల్ల వచ్చిన చీకటి, అనారోగ్యం మరియు బానిసత్వము నుండి విముక్తిని ఇస్తుంది. ఇక్కడ ఆరోగ్యం అనేది ఆత్మకు, శరీరానికి సంబంధించిన సంపూర్ణ శ్రేయస్సును సూచిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు బీళ్లకు పోవు లేగవలే గంతులు వేయుదురు అనేది దేవుని రక్షణ మరియు స్వస్థత పొందిన వారి అపారమైన ఆనందాన్ని, స్వేచ్ఛను తెలియజేస్తుంది. పశువుల పాకలో బంధింపబడిన లేగదూడ స్వేచ్ఛగా బయటకు వచ్చి గంతులేసినట్లు విశ్వాసులు క్రీస్తులో నూతన జీవితాన్ని పొందుకొని సంతోషంగా ఉంటారు అని అర్థం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనంలో మొదటి వచనం చీకటి, అగ్ని మరియు వినాశనాన్ని సూచిస్తే, రెండవ వచనం క్రీస్తు ద్వారా కలిగే వెలుగు, స్వస్థత, ఆరోగ్యము మరియు నిత్య సంతోషము జీవితాన్ని సూచిస్తుంది. ఇది దేవుని న్యాయమైన తీర్పును, అలాగే ఆయన కరుణ మరియు మోక్ష వాగ్దానాన్ని మనందరికీ కూడా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక ఈనాటి రెండవ పఠనంలో అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలోని క్రైస్తవులకు కష్టపడి పనిచేయాల్సిన ప్రాముఖ్యతను మరియు సోమరి జీవితం యొక్క ప్రమాదాలను గురించి తెలియజేస్తూ ఉన్నారు. తెస్సలోనిక సంఘంలో కొందరు క్రీస్తు రెండవ రాకడ త్వరలో జరుగుతుందని తప్పుగా నమ్మి పనిచేయడం మానేశారు. అందుకే పౌలు గారు తెస్సలోనిక ప్రజలకు ఈ విధంగా రాస్తున్నారు: పని చేయని వాడు భోజనమునకు అనర్హుడు. కష్టపడి పనిచేయటం కేవలం భూమిపై మన జీవనోపాధిని సంపాదించుకోవటానికి మాత్రమే కాదు, అది మన ఆధ్యాత్మిక జీవితాన్ని, పరలోక జీవితాన్ని నిర్మించుకోవటానికి కూడా ఎంతో అవసరం. పని అనేది దేవుడు మనకు ఇచ్చినటువంటి గొప్ప గౌరవం.
పని ద్వారా మనము దేవుని సృష్టిలో పాలు పంచుకుంటూ ఉంటాం మరియు మన వ్యక్తిత్వాన్ని, సమాజాన్ని అభివృద్ధి చేయటానికి పని అనేది ఒక ప్రాముఖ్యమైనటువంటి మార్గం. అందుకే క్రమబద్ధమైన జీవితము గడపవలెనని ప్రతి ఒక్కరూ సోమరితనమును ప్రక్కన పెట్టి అపోస్తలుల వలె కష్టపడి పనిచేస్తూ జీవించాలి అని పౌలు గారు ఈనాటి రెండవ పఠనంలో కోరుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, చాలామంది క్రైస్తవులు కష్టపడి పనిచేసే ప్రాముఖ్యతను విస్మరించటం అనేది ఈ రోజుల్లో ఆందోళన కలిగించే విషయం. దీనికి బదులుగా సులభముగా త్వరగా డబ్బు సంపాదించాలనే కోరిక అనేక నైతిక లేని మార్గాలకు దారితీస్తూ ఉంది. క్రైస్తవ జీవితం అనగా కేవలం ఆధ్యాత్మిక విషయమైన విశ్వాసమే కాదు, భౌతిక క్రియలు కూడా. మనము విశ్వాసముతో పాటు క్రియలను చేర్చవలెను. మన విశ్వాసము క్రియారూపము దాల్చవలెననియు మనము గ్రహించాలి. ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా, కష్ట నష్టాలు ఎదురైనా దేవుడు నాకు తోడుగా ఉన్నారు అనే ఒక గొప్ప నమ్మకముతో, గొప్ప విశ్వాసముతో ఎప్పుడైతే క్రైస్తవులు తమ సత్క్రియలను తాము చేసుకుంటూ ముందుకు వెళ్తారో అప్పుడే క్రైస్తవ జీవితమునకు సార్థకత ఏర్పడుతుంది. లూకా సువార్త 21వ అధ్యాయం 19వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, మీ సహనము వలన మీరు ప్రాణములు దక్కించుకుందురు అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషంలో ప్రభువు తన రెండవ రాకడకు ముందు మరియు దానికి దారితీసే సంఘటనలు లేదా సూచనల గురించి ఉపదేశిస్తూ ఉన్నారు. క్రీస్తు రాకడకు ముందు తప్పుడు ప్రవక్తలు మరియు క్రీస్తు వ్యతిరేకులు ఉదయిస్తారని యేసు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. వీరు తమను తాము మెస్సయ్యగా ప్రకటించుకుంటూ ఉంటారు లేదా తప్పుడు సిద్ధాంతాలను బోధిస్తూ ఉంటారు. కానీ విశ్వాసులు ఎల్లప్పుడూ కథోలిక శ్రీసభ యొక్క నిజమైన బోధన పట్ల స్థిరంగా ఉండాలి. నేనే ఆయనను అని చెప్పే ప్రతి వ్యక్తిని మనము నమ్మకూడదు. క్రీస్తు రెండవ రాకడ స్పష్టంగా అందరికీ తెలిసే విధంగానే ఉంటుంది. ఇది దొంగవలే ఆకస్మికంగా ఉన్నప్పటికీ అది రహస్యముగా ఏదో ఒక మూల నుండి రాదు. ఎవరికీ తెలియని విధంగా అది ఎంత మాత్రమూ రాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ జీవితము కేవలము సులభమైన ప్రయాణము కాదు. క్రీస్తు విశ్వాసులుగా జీవించటం వలన ఈ లోకం మనల్ని ద్వేషిస్తుంది. క్రైస్తవులు సాక్షులుగా లేదా క్రీస్తు కొరకు సహించేవారుగా పిలువబడతారు. ఈ లోకం దేవుని విలువలను విస్మరించినప్పుడు క్రీస్తును అనుసరించేవారు ద్వేషింపబడతారు మరియు హింసింపబడతారు. ఇది క్రైస్తవుల భాగ్యంలో భాగం. ఈ శ్రమలు విశ్వాసులను క్రీస్తుతో మరింతగా ఐక్యం చేస్తాయి.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనంలో ఇంకా మనం ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ఎన్ని విపత్తులు సంభవించినా మీ తల వెంట్రుక ఒక్కటియు రాలిపోదు అని లూకా సువార్త 21వ అధ్యాయము 18వ వచనంలో క్రీస్తు ప్రభు తెలియజేస్తున్నారు. దీని అర్థం ఏమిటంటే, బాహ్య ప్రపంచం యొక్క గందరగోళం, హింస మరియు విపత్తుల మధ్య స్థిరంగా విశ్వాసంతో ఉండేవారు మాత్రమే ఆత్మీయంగా మరియు నిత్య జీవంలో విజయాన్ని పొందుతారు. క్రీస్తును చివరి వరకు అంటిపెట్టుకొని ఉండటమే నిజమైన రక్షణ. కష్టాల మధ్య కూడా సహనము, ఓర్పు ద్వారానే మనం మన జీవితాలను దక్కించుకుంటామని ప్రభు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. సహనం అనేది ఒక ధర్మం. అంటే శ్రమలు, పరీక్షలు లేదా హింసల మధ్యలో కూడా విశ్వాసులు తమ విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా క్రీస్తుకు కట్టుబడి జీవించాలి. తుది వరకు సహించిన వారు మాత్రమే నిత్య జీవము పొందుతారు. ఇది క్రీస్తును తమ దేవునిగా అంగీకరించిన వారికి మాత్రమే లభించే గొప్ప ఆధ్యాత్మిక విజయం. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనంలో యెరూషలేము దేవాలయము దాని గొప్పతనము మరియు వైభవము ఉన్నప్పటికీ అది నాశనమవుతుందని క్రీస్తు హెచ్చరించటం ద్వారా ఈ లోకంలో ఏది కూడా అది ఎంత విలువైనదైనా సరే శాశ్వతంగా ఉండదు అనే సత్యాన్ని ప్రభు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో నిలిచే ఏకైక విషయం, కష్టాలను మరియు సమయాలను తట్టుకొని నిలబడే ఏకైక సంపద క్రీస్తుపై మన విశ్వాసం మాత్రమే. ఈ విశ్వాసమే మనకు నీతిమంతుడైన సూర్యుని నుండి స్వస్థతను పొందే నిరీక్షణను మనకి ఇస్తుంది మరియు మన జీవితాలను దక్కించుకోవటానికి మార్గంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క రాకడ రోజున ఆ దేవుణ్ణి మనము చూడాలి అంటే దేవుని యందు భయభక్తులతో క్రమశిక్షణ కలిగిన సిద్ధపాటు ఉండాల్సిందే. ప్రస్తుత ప్రపంచంలో జరుగు సూచనలు అల్లకల్లోలముగా గజిబిజిగా ఉన్నాయి. ఈనాటి దేవుని సందేశం మనకు క్రీస్తు రాకడ రోజుకై సిద్ధపాటు కలిగి జీవించమని మనకు బోధిస్తుంది. ప్రస్తుతం ప్రపంచ పరిస్థితులను గమనిస్తే దేవుని రాకడ ముందు వచ్చే సూచనలే మనము చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. ఈ సూచనలన్నీ మనము మన కల్లారా వీక్షిస్తూ ఉన్నాం. కానీ అంతలోనే అంతము రాదు అని క్రీస్తు ప్రభువు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అంతలోనే అంతము రాకపోవటం ఎందుకంటే మనము సిద్ధపాటు కలిగి ఉండటానికి ఇంకా దేవుడు మనకు సమయాన్ని ఇస్తూ ఉన్నారు. ఇది చాలా ముఖ్యము, మనందరం కూడా గమనించాలి.
మనము మారు మనసు పొందటానికి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటానికి ప్రభు ఓపికతో, సహనముతో, దయతో, ప్రేమతో మనకు కావలసినంత సమయాన్ని మనకి ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మనం సిద్ధపడుదాం. క్రైస్తవ విశ్వాసి ఈనాటి వాక్యం ద్వారా మనకు దేవుని మీద ఉన్న విశ్వాసము ఇంతకింతకు పెరగాలి. నిజమైన దేవుడైన క్రీస్తును విశ్వసించి ప్రకటించే క్రైస్తవ విశ్వాసమును నమ్మి మనందరం కూడా జీవించాలి. ఆధ్యాత్మిక జీవితమునకు మూలము విశ్వాసం. విశ్వసించువానికి అంతయు సాధ్యమే అని మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో చదువుతూ ఉన్నాం. కనుక పరిపూర్ణ విశ్వాసపు కనులతో దేవుడు రక్షించే దేవుడని, దేవుడు మన ప్రక్కనే ఉండే దేవుడని మనము నేడు గుర్తించగలగాలి. దేవుడు రక్షించే దేవుడు, కానీ ఎవరిని రక్షిస్తాడు? పై వాక్యంలో చూసినట్లయితే, నా ఎడల భయభక్తులు చూపు మీపై నా రక్షణ సూర్యుని వలె ఉదయించి భాను కిరణము వలె మీకు ఆరోగ్యము కొనివచ్చును అని వ్రాయబడింది. అంటే తన మీద భయభక్తులు గల వారి మీద మాత్రమే తన కరుణ, రక్షణ, ఆదరణ ఉంటుంది అని అర్థమవుతుంది. కాబట్టి ఒక భక్తునిగా దేవుని విశ్వసించి దేవుని మీద ఆధారపడి ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించటమే మనందరి బాధ్యత. అప్పుడే మనము ఆయన కాపుదలను అనుభవించగలుగుతాం, ఆయన రక్షణను మనము పొందుకోగలుగుతాం. ఒకవేళ దైవ మానవ సంబంధము ఏర్పరచవలసిన ఆ మతమే తనకు దేవుని యొద్ద ఆశ్రయం దొరుకుతుంది అనే నమ్మకాన్ని మానవునికి ఇవ్వకుండా తనను ఇంకా భయపెడుతూ తన వద్ద ఉన్నదంతా దేవుని పేరిట దోచుకుంటే అది ఒక వ్యాపారమే అవుతుంది, కానీ మతము కాదు. మనలో కొంతమంది దేవుని విశ్వసిస్తూనే ఏదైనా ఆపద లేక అనారోగ్య సమస్య తలెత్తినప్పుడు వేరే దుష్టశక్తుల వద్దకు, మాంత్రికుల వద్దకు వెళ్తూ ఉంటాం. అది ఎటువంటి విశ్వాసం? ఇతర శక్తులు నిజముగా ఆపద నుండి మనల్ని రక్షిస్తాయా? రెండు పడవల మీద కాళ్ళు పెట్టి మనం ప్రయాణం చేయగలమా? ఒకేసారి దైవమును దయ్యమును ఆరాధించగలమా? ఒకవేళ మన విశ్వాసము నిజమైతే ఇతరులను ఎందుకు ఆశ్రయిస్తూ ఉన్నాం? ఇటువంటి చంచల విశ్వాసముతో ఎంతవరకు మనము జీవించగలము? నిజమైన ఆరోగ్యం, సంపూర్ణ అనుగ్రహం నిజ దేవుడైన యావే వద్దనే అను విశ్వాసము మనలో ఉండాలి. కనుక మన అల్ప విశ్వాసమును గొప్ప విశ్వాసముగా, అచంచల విశ్వాసముగా మార్చమని ప్రభువును ప్రార్థిద్దాం. మన అనుదిన జీవితంలోని సవాళ్లలో ఓర్పును కలిగి మనము జీవించుదాం. మన కుటుంబాలలో, పనిచేసే స్థలాలలో, వ్యాపారాలలో, వృత్తి జీవితాలలో మరియు ప్రపంచ స్థాయిలో ఎదుర్కొనే కష్టాలు, సవాళ్ళు కొన్నిసార్లు మన విశ్వాసాన్ని ప్రశ్నించేలా ఉంటూ ఉన్నాయి. ప్రభువు చెప్పినట్లుగా ఈ కష్టాలన్నింటినీ మనము ఓపికతో మరియు సహనముతో భరిస్తే చివరికి మనకు నవ్వడానికి, సంతోషించటానికి తగినంత కారణాలు లభిస్తాయి. మలాఖీ ప్రవక్త ద్వారా ఇవ్వబడిన అంతిమ వాగ్దానము నెరవేరుతుంది.
నీతి సూర్యుడు తన కిరణములలో ఆరోగ్యము కలుగజేయుచు మనపై ఉదయిస్తాడు అని. సైన్యమునకు అధిపతి అయిన క్రీస్తు ప్రభువు రాబోచున్నారు. ఆయన వాక్కు ద్వారానే మనలను సిద్ధపరచుచున్నారు అని మీరు గర్వమును దుష్టత్వమును మానుకోవలసినదని, లేదంటే గడ్డి వలె కాలిపోవుదురని, పాపములో కొట్టుమిట్టాడుతూ జీవిస్తే శిక్షకు గురికాక తప్పించుకోలేరని, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారి తల వెంట్రుకలు కూడా రాలిపోవని, శ్రమలను సహనముతో స్వీకరించి ప్రార్థించుకొనుచు జీవించమని, అలా జీవించినట్లయితే మీ ప్రాణములు దక్కించుకొందురని, నిత్య జీవ ప్రవేశము లభిస్తుందని దేవుడు మనకు ఒక హెచ్చరిక ఇస్తూ ఈ విషయాలను ఈరోజు మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. అవగాహన కలిగే విధంగా ఆయన మనకు స్పష్టంగా బోధిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ స్నేహితులారా, క్రీస్తు విశ్వాసులారా, అనునిత్యము మనందరము జాగరూకులమై మెలకువ కలిగి జీవించుచు దేవుని యందు భయభక్తులతో మన ప్రవర్తనను కలిగి మెలగుటకు త్వరగా సిద్ధపడదాం. నేటి పఠనాలు మనకు ఇచ్చే ఇతర సందేశాలు ఏమిటంటే, ఒకటి, మనం ప్రతిరోజు మన మరణానికి వ్యక్తిగత తీర్పుకు సిద్ధంగా ఉండాలి. దీనికోసం మనం ప్రతిరోజు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించాలి. నిస్వార్థ ప్రేమ, వినయముతో కూడిన సేవ, దయ, కరుణ మరియు షరతులు లేని క్షమాపణతో కూడిన పవిత్ర జీవితాన్ని మనము జీవించాలి. ప్రతిరోజు వ్యక్తిగత ప్రార్థన ద్వారా, అంటే దేవునితో మాట్లాడుతూ మరియు బైబిల్ పఠనం ద్వారా ఆయన మాటను ఆలకిస్తూ ఆధ్యాత్మిక శక్తిని మనము పెంచుకోవాలి. ప్రతి రాత్రి పడుకునే ముందు మన సాక్షిని పరిశీలించుకోవటం, ఆ రోజు చేసిన పాపాలకు దేవుని క్షమాపణను అడగటం కూడా మనం ఎప్పుడైనా దేవునిని ఎదుర్కొని మన జీవితాల గురించి లెక్క చెప్పటానికి సిద్ధపరుస్తుంది. రెండవది, మనము ఆదర్శప్రాయమైన జీవితాన్ని గడపటం ద్వారా గడిచిపోయే ఈ ప్రపంచంలో స్థిరత్వాన్ని పొందాలి. మన ఇల్లు, మన చర్చిలు, మన సొంత జీవితాలు కూడా తాత్కాలమైనవని మనం గుర్తుంచుకోవాలి. దేవుడు మన గొప్పతనాన్ని ప్రపంచ సంబంధమైన విజయాల ఆధారంగా కాకుండా విశ్వాసంపై మనకున్న నమ్మకం మరియు ఇతరులకు ప్రేమతో వినయంతో సేవ చేయటంలో మనం ఆ విశ్వాసాన్ని ఆచరించే విధానంపై ఆధారపడి తీర్పు ఇస్తారు. మనం ప్రతిరోజు మన విశ్వాసాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నామనేది చాలా ముఖ్యం. ప్రపంచ ప్రలోభాలు, నాస్తిక లేదా అజ్ఞేయవాద మీడియా ద్వారా మతం మరియు నైతిక విలువలపై దాడులు, సామాజికంగా ఒంటరితనం యొక్క బెదిరింపులు మరియు మన మత విశ్వాసాల కారణంగా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎదురయ్యే హింస ఉన్నప్పటికీ మనం మన విశ్వాసంలో ఓర్పుతో జీవించాలి.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దైవార్చన సంవత్సరాన్ని ముగిస్తూ మన ప్రభువు మరియు రక్షకుడిగా యేసును మనము దృఢంగా అంగీకరించడానికి అవసరమైన ఎటువంటి కష్టాలనైనా ఓర్పుతో భరించటానికి అవసరమైన కృప కోసం మనం ప్రార్థన చేద్దాం. ఓ మా దయగల తండ్రి, ఈ అందమైన లోకములో సంభవించు అనర్థమును ధైర్యముగా ఎదుర్కొని జీవించ శక్తిని, విశ్వాసమును మాకు అనుగ్రహించమని నీ కుమారుడును మా సోదరుడును అయిన క్రీస్తు ద్వారా ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.